టెన్త్లో మంచి మార్కులు సాధించి MBBS చేయాలనేది ఆ అమ్మాయి కల. అందుకోసం రేయింబవళ్లు ఎంతగానో కష్టపడింది. అయితే అనుకోని ఆపద ఆ చిన్నారి ఆశలకు బ్రేక్ వేసింది. పదో తరగతి పరీక్షలకు సరిగ్గా రెండు వారాల ముందు అనుకోని ప్రమాదం జరగ్గా ఐసీయూలో చేరింది. అయినా వెనుకడుగు వేయలేదు ఆ అమ్మాయి. గాయాల నొప్పిని పంటి బిగువన దిగమింగి పదో తరగతి పరీక్షలకు హాజరైంది. పరీక్షలు రాయలేని పరిస్థితిలోనూ చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఫలితాల్లో సత్తా చాటింది. మరి ఆ అమ్మాయి ఎవరో, ఆమె స్ఫూర్తిగాథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
రెప్పపాటులో జరిగిన ప్రమాదం మానసికంగా కుంగదీసినా, తీవ్ర గాయాలు శరీరాన్ని వేధిస్తున్నా లక్ష్యం మరవలేదు ఈ అమ్మాయి. భరించలేనంత నొప్పితో బాధపడుతూనే ఆత్మస్థైర్యం కూడగట్టుకుని పది పరీక్షలు రాసింది. వయసుకు మించిన పరిణతిని ప్రదర్శించి లక్ష్యం కోసం పోరాడి అందరి చేత ప్రశంసలు అందుకుంటోంది. హైదరాబాద్లోని నాంపల్లికి చెందిన ఈ అమ్మాయి పేరు కిర్పాన్ కౌర్. తరుణ్జిత్ సింగ్, అస్మిత్ కౌర్ దంపతుల మొదటి కుమార్తె. ఖనూజా అబిడ్స్ స్లేట్ స్కూల్లో పదవ తరగతి పూర్తి చేసింది. ఈ ఏడాది మార్చి ఒకటిన ప్రీ ఫైనల్ పరీక్ష రాసి తల్లి అస్మిత్ కౌర్తో కలిసి ద్విచక్ర వాహనంపై ఇంటికెళ్తుండగా ఓ యువకుడు వేగంగా వచ్చి బైక్ ని వెనక నుంచి ఢీకొట్టడంతో ప్రమాదం బారిన పడింది. తల్లి అస్మిత్ కౌర్కు స్వల్ప గాయాలైనా కిర్పాన్ తీవ్ర గాయాలతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. హఠాత్తుగా జరిగిన ప్రమాదంతో వారం రోజులు హాస్పిటల్లోనే ఉండిపోయింది కిర్పాన్ కౌర్. ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక మెల్లగా జరిగింది అర్థం చేసుకోవటం మొదలుపెట్టింది. పది పరీక్షలకు సరిగ్గా రెండు రోజులే ఉందని తెలిసి నిరాశ కలిగినా తన కష్టం ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా కాకూడదని నిశ్చయించుకుంది. పట్టుబట్టి తల్లిదండ్రుల్ని ఒప్పించి పరీక్షలకు హాజరైంది.
Even after I came home, I was not consciously like knowing what is all happening with me. But the day I was conscious was like two days before my exam, when like the exam was starting, and I could notice all the scars on my face, which I obviously I was really scared of, like what is happening and what is what is all this, and like because I never had it like since the beginning, all I could feel is this is all a dream, like a bad dream that is all happening with me, and it, it'll end at some point.
ప్రమాదం నుంచి పూర్తిగా కోలుకోకముందే పరీక్షలు దగ్గర పడటంతో ఒక దశలో రాయలేనని భావించింది కిర్పాన్ కౌర్. కానీ ఓటమిని అంగీకరించవద్దని తల్లిదండ్రులు, స్కూల్ టీచర్ల సహకారంతో స్క్రైబ్ని ఏర్పాటు చేసుకుని పరీక్షలు రాసింది. పది పరీక్షల్లో ఎనిమిది పాయింట్ ఏడు జీపీఏ సాధించి ఆశ్చర్యపరిచింది. కిర్పాన్ పట్టుదలను అభినందిస్తూ ఓ ప్రైవేటు కళాశాల యాజమాన్యం ఇంటర్లో ఉచిత సీటుని ఆఫర్ చేసింది.
And uh, firstly, I was not even going to give my exams, and I was going to give supplementary exams, which is caused if like, you know, the child is uh, absent for any of the exams or failed, because it would really like showcase, and it would be in like the tenth, it would be stamped, yeah, it would be stamped in like the tenth result sheet that this girl has not passed, which I did not at all want. And you know, I've been trying it like since what, like since a year. So I never wanted it to be marked as if ki it's like I'm failed or like something like that. But like, you know, when I got like eighty-seven percent, you know, though I was not happy with my marks, they really made me feel like the school, my parents, everything, they were so, so, so supportive. And I do not even think I could have done this without them.
పరీక్షలు రాయలేని స్థితిలో ఉండి పది ఫలితాల్లో ఎనిమిది పాయింట్ ఏడు జీపీఏ సాధించటం ఆనందంగా ఉందని అంటోంది కిర్పాన్ కౌర్. ఎప్పటికైనా వైద్యురాలిగా ప్రజలకు సేవ చేయటమే తన ఆశయమని చెబుతోంది.
You know, it really means a lot from not giving exams to giving exams and scoring eight point seven. It really made me happy that day. I am, uh, I'm doing B I P C for now from Adya's, and then I'm going to go into something medical. So I'm doing something in medical field.
ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ తర్వాత మందుల ప్రభావం వల్ల కుమార్తె మెలకువలో ఉండేది కాదని అంటోంది కిర్పాన్ తల్లి. అంతటి నొప్పిని తట్టుకొని పట్టుదలతో పరీక్ష రాసి ఎనిమిది పాయింట్ ఏడు జీపీఏ సాధించటం గర్వంగా అనిపిస్తోందని చెబుతోంది.
Hardly one week's gap. Initially, th- we thought that she will not be able to give her exams because there was so much of blood loss. She was very weak. So we had informed the school also that she will not be writing her exams. Then slowly, slowly she started accepting things, and then she was like, no, I need to write my exams. So we were still thinking whether it would have been, whether it is possible or not. So immediately I called Sapna ma'am. She was very helpful, very kind enough, like, you know, ma'am took care of everything, like, you know, right from arranging for the scribe, because at such a short notice, things are not possible. And I'm very happy and hats off to her courage that, like, you know, after facing such a worst situation, she has come out as a winner.
భవిష్యత్తులో వైద్యురాలిగా సమాజానికి సేవ చేయటమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది కిర్పాన్ కౌర్. చాలామంది చిన్న చిన్న ఇబ్బందులకే ఆందోళన చెంది లక్ష్యానికి దూరం అవుతుంటారని, పట్టుదలతో కష్టపడితే తప్పక ప్రతిఫలం దక్కుతుందని సూచిస్తోంది.